నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురంలో వాడవాడల మట్టలాదివారి కార్యక్రమం క్రిస్టియన్ పేటలో ఉన్న నేతల Daniel memorial church pastor Naveen Kumar ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దలతో చిన్నలతో మట్టలను పట్టుకొని ఆ క్రీస్తును చాటుతూ దావీదు కుమారునికి జయము జయము అంటూ వాడవాడలా చాటారు. అనంతరం పాస్టర్ నవీన్ మాట్లాడుతూ యెరూషలేము పురవీధులలో యేసు ప్రభుని సిలువ వేసే ముందు బట్టలను పరిచి ఈత మట్టలతో ఊరేగించారని, అందుకే ప్రభువుని నమ్ముకున్న తామంతా ఈ మట్టల ఆదివారాన్ని గుర్తు చేసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో క్రైస్తవులు, పిన్నలు, పెద్దలు పాల్గొన్నారు.
కుమారి సంతోషించు, సీయోను కుమారి సంతోషించు, యెరూషలేము కుమారి.
హోసన్నా యూదుల రాజుకు దేవునికి మహిమ. వచ్చుచున్నాడు, వచ్చుచున్నాడు, జయము జయము. కాక ఈ ఉదయకాల సమయమందు నేతల డానియల్ సహాయం మెమోరియల్ లూథరన్ చర్చ్ తరపున ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయమందు ఈ దినమున మట్టల ఆదివారం సందర్భముగా సంఘమంతయు కలిసి ఇక పెద్దాపురం ప్రాంతంలో ప్రతి ఒక్కరికి జయోత్సాహ వేడుకలో పాల్గొంటూ దేవుని యొక్క నామమును సువార్తను ప్రకటిస్తూ కొనసాగి ఉన్నాము కనుక ఆనాడు ఏ రీతిగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు సిలువకు అప్పగింపబడే ముందు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనుష్యుల పాపము కొరకు ఆయన సిలువ యాగము చేసేటువంటి సమయం ముందు ఆయనను ఏ రీతిగా అయితే ఇజ్రాయేలు జనాంగమంతయు యూదుల రాజుకి జయము జయము ఆయన ఆయనను ఊరేగిస్తూ తీసుకుని వెళ్ళారు. అదే విధముగా ఇక ఉదయకాల సమయం నందు ఆ దేవుని నామమును మేము ఘనపరుచుకుంటూ ఆయన మాకు అనుగ్రహించిన యొక్క రక్షణను బట్టి ఆయన యొక్క సత్య సువార్తలు మేమందరం కూడా పాల్గొంటూ ఈ సత్య సువార్త ప్రకటించబడినటువంటి ప్రాంతంలో ప్రతి ఒక్కరును ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచాలని, ఆయన అనుగ్రహించేటువంటి ఆ యొక్క వెలుగులోనికి రావాలని కోరుకుంటూ ఇక ఉదయకాల సమయంలో మరొకసారి ఇక పెద్దాపురం పట్టణం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా రక్షణలోనికి నడిపించాలని మేమందరము కూడా కోరుకుంటూ మరొకసారి ఉదయకాల సమయంలో నేతల డానియల్ సహాయం మెమోరియల్ లూథరన్ చర్చ్ తరపున ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం.